Paritala ravi వర్ధంతి సందర్భంగా ఆయన స్మారకార్థం ఒక కాంస్య విగ్రహాన్ని పెనుగొండలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మనందరము అధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో హాజరై ఆయనకు మనం నివాళులు అర్పించి, ఆమెకు కూడా మనం మన ప్రభుత్వం తరఫున, మన పార్టీ తరఫున ఒక ప్రత్యేకతను నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పరిటాల రవి ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. అటువంటి వ్యక్తిని మనము జీవితాంతము మన గుండెల్లో ఏర్పాటు చేసుకోవాలి. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం మనకు ఎంతో సేవ చేశాడు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ఆ బడుగు బలహీన వర్గాల వారి మీద చేసినటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఆయన బాగా ఉండి ఇవన్నింటినీ అంతమొందించి బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడ్డ వ్యక్తి ఆయన. మరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన కూడా ఒక టికెట్ ఇచ్చి ఆయన కూడా పెనుగొండ ఎమ్మెల్యేగా చేసుకుని మరి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి వాళ్ళ కాంగ్రెస్ వారి దౌర్జన్యాలతో ఆయన కాల్చి చంపడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవాల్సిన, నిత్యము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మనమంతా అక్కడికి వెళ్ళి ఈ సభను జయప్రదం చేస్తారని చెప్పి, చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.